హాయ్ అండి, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకండి అత్తమ్మతో అంత సూటిగా మాట్లాడారు? ఎందుకంత కోపం మీకు? వంశీ భుజంపై చేయి వేసి అడిగింది. విన్నావు కదా నువ్వే ఏమంటుందో. నాకు వచ్చిన కోపానికైతే అమ్మని నిలదీయాలనుంది, కానీ కన్న తల్లిపై కోప్పడి తిడితే అది నాకు మంచిది కాదు. ఏదేమైనా అమ్మ ఆలోచించే విధానం తప్పు అని అనిపిస్తుంది. అది ఆవిడికి తెలుసు కదండి. అయినా చూస్తే ఇద్దరినీ ఒకేలా చూడాలి, లేదంటే మానేయాలి. ఏం చేస్తాం, మీరే చెప్పారు కదా అత్తమ్మకి బావగారంటేనే ఇష్టమని. ఒక్కటండి, ఆవిడ మనసు ఎలా ఉన్నా సరే మన ధర్మ ప్రకారం ఆవిడని చూసుకోవటం మన బాధ్యత. ఎంత కోపం బాధ ఉన్నా ఓర్చుకోండి, అంతేకాని ఇలా అత్తమ్మ మీద కోప్పడకండి. ఆ ఏం చేయను, మాట్లాడితే పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని అన్నీ తెచ్చిపెట్టి ప్రేమగా చూసుకుంటున్నా నా కోసం ఎప్పుడూ ఆలోచించడం లేదు. మాట్లాడితే నీకేంట్రా, మంచి అత్తమ్మ మామగారు దొరికారు అంటున్నారు. వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే మన పరిస్థితి ఫ్యూచర్లో సెటిల్ అవ్వడానికి చాలా టైం పట్టేది. ఎవరు అన్ని విధాలుగా ఆలోచించి మాట్లాడడం లేదు. మా అమ్మాయి ఎప్పటికీ మారదంటూ కాంతమ్మ కోసం బాధపడ్డాడు. పోనీలేండి, అత్తమ్మ మన కోసం గ్రహించలేకపోయినా చుట్టూ ఉన్న జనం చూస్తున్నారు. అత్తమ్మని ఎవరు చూసుకుంటున్నారో లేదో మీరు ఇంకా ఈ టాపిక్ వదిలేయండి అని వంశీకి నచ్చ చెప్పింది. భార్య మాటలకి ఊ కొడుతున్న వంశీ మనసులో మాత్రం చాలా బాధపడ్డాడు. ఎందుకమ్మా చిన్నప్పటి నుంచి నన్ను అన్నయ్యని వేరేగా చూస్తావు? అన్నయ్య మీద ఉన్న ప్రేమ నా మీద ఎందుకు నీకు ఉండటం లేదు? చివరికి వాడు నిన్ను గాలికి వదిలేసినా సరే వాడినే వెనకేసుకొని వస్తున్నావు. ఎప్పటికీ మారతావో ఏంటో అనుకుని బైక్ స్పీడ్ పెంచాడు. సేటిచ్చిన డబ్బులతో పొద్దున్నే బట్టల షాప్ ఓపెన్ చేసింది నళిని. ముందుగా షాప్ అంతా క్లీన్ చేసి పూజ చేసి దేవునికి దండం పెట్టుకుని నిన్న శ్రీను తెచ్చిన చీరలు చూద్దామని కబోర్డు దగ్గరికి వెళ్ళి చీరలు చూసింది. బాగున్నాయి. తనకు నచ్చిన మూడు చీరలు ఇంకా డైలీ వేర్ చీరలు మరో రెండు తీసుకొని రేట్ కూడా తనే వేసుకొని నవ్వుతూ వెనక్కి తిరిగింది. ఎదురుగా శ్రీను చూడగానే షాక్ అయింది. మీరెప్పుడు వచ్చారు? నువ్వు పొద్దున్నే షాప్ ఎందుకు ఓపెన్ చేసావో ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. నళిని చేతిలో చీరలు లాక్కొని ఎందుకు ఓపెన్ చేస్తాను, కస్టమర్స్ వస్తారనే కదా అని కోపంగా చూస్తూ, కదా మరి వచ్చిన కస్టమర్ అమ్మాలి కానీ నువ్వెందుకే తీసుకున్నావు? నేనేం ఓసీగా తీసుకోలేదు, మీకోసం తెలిసే డబ్బులు తెచ్చుకున్నాను, ఇవిగోండి డబ్బులన్నీ శ్రీను చేతిలో రెండు వేల ఐదు వందలు పెట్టి వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా శ్రీను చేతిలో తన చీర లాక్కుంది. చేతిలో ఉన్న డబ్బులు చూసి లెక్కపెట్టి, ఏయ్ ఇంత డబ్బు నీకు ఎక్కడిదే, నిజం చెప్పు, సేవింగ్స్లో ఉన్న డబ్బులు తీసావా? శ్రీను మాటకి పిచ్చి కోపం వచ్చింది నళినికి. ఇసుమంతైనా తన మీద నమ్మకం లేదనుకుని, అంటే మీకు తెలియకుండా నేను దొంగచాటుగా డబ్బులు తీస్తానా ఉక్రోషంగా అడిగింది.
నువ్వు దొంగచాటుగా డబ్బులు తీసావా అని నేను అడగలేదు. ఇంత డబ్బు నేను ఇవ్వకుండా నీ చేతికి ఎలా వచ్చిందని అడుగుతున్నా. ఎలా వచ్చింది ఏంటి? మీరు ఇవ్వకపోతే నాకు ఎవరు డబ్బులు ఇవ్వరనా? మా అమ్మమ్మ ఇచ్చింది. రాత్రి చీరలు కొనుక్కుంటానంటే ఇచ్చింది. తనకు నిన్న పింఛన్ డబ్బులు వచ్చాయి కదా, అవే నా చేతికి ఇచ్చింది. కావాలంటే వెళ్ళి మా అమ్మమ్మని అడగండి. మీకు అసలే నా మీద అనుమానం ఎక్కువ కదా. ఏయ్, నోరెత్తావంటే నాలుక చీరేస్తా. అయినా రాత్రి కదా చెప్పాను కొన్ని రోజులు చీరలు షాపింగ్ మాట తేవద్దు అని. అయినా నా మాటలు లెక్క చేయకుండా చీరలు కొన్నావు. నన్ను అడగకుండా నాకు చెప్పకుండా మీ అమ్మమ్మ దగ్గర ఎందుకు డబ్బులు తీసుకున్నావు? తీసుకుంటే తప్పేంటండి? మా అమ్మమ్మ డబ్బులు ఇచ్చినా కూడా మమ్మల్ని అడగాలా? ఎందుకండి భార్యకి ఎలానో చీరలు కొనిపెట్టరు, కనీసం కొనే వాళ్ళనన్నా కొనివ్వరా? ఎప్పుడు చూసినా డబ్బు డబ్బు. నేను కష్టపడుతున్నాను కదా, ఏదో ఖాళీగా కూర్చొని తిన్నట్టు మాట్లాడుతున్నారు అని కోపంగా కిరాణా కొట్టులోకి వెళ్ళి కూర్చుంది. భార్య మాటలకి శ్రీను ఇంకేం మాట్లాడలేదు. మౌనంగా షాప్లో కూర్చుని చేతిలో ఉన్న డబ్బులు లాకర్లో పెట్టి తాళం వేశాడు. అప్పటికే గొడవ చూసిన దుర్గమ్మ తనలో తానే నవ్వుకుంది. పర్వాలేదు, నల్లిలో చాలా మార్పు వచ్చింది. శ్రీను బాగానే బురిడి కొట్టిస్తుంది అనుకుని షాప్కి వెళ్ళింది. హాస్పిటల్ ముందు బైక్ ఆపి సిరిని లోపలికి తీసుకొని వచ్చాడు వంశీ. ఓపీ రాయించుకొని ఇద్దరు చైర్లో కూర్చున్నారు. పావు గంటకి డాక్టర్ పిలవడంతో ఇద్దరు లోపలికి వెళ్ళారు. చెప్పండి ఏంటి ప్రాబ్లం అని డాక్టర్ అడగడంతో సిరి తన ప్రాబ్లం చెప్పింది. డాక్టర్ వంశీని బయట వెయిట్ చేయమని చెప్పి సిరిని చెక్ చేసి టెస్ట్ కూడా చేసింది. బయట వంశీ ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఏమైంది డాక్టర్ అని టెన్షన్గా అడిగింది సిరి. ఏముందమ్మా, నువ్వు తల్లిని కాబోతున్నావు, నువ్వు ప్రెగ్నెంట్ అని డాక్టర్ అనగానే సిరి షాక్ అయింది. ఆమె కంట్లో గిర్రు నీళ్ళు తిరిగాయి. జాగ్రత్తగా ఉండాలి నువ్వు, బెడ్ రెస్ట్ తీసుకో, ఎందుకంటే నువ్వు చాలా వీక్గా ఉన్నావు, ఎక్కువ ఫ్రూట్స్ జ్యూసులు తీసుకో, అంతేకాదు ఫుడ్ కూడా తినాలి, ప్రస్తుతం టాబ్లెట్స్ రాస్తున్నాను వేసుకో అని డాక్టర్ జాగ్రత్తలన్నీ చెప్పి సిరి చేతులకి మందులు చీటీ ఇచ్చింది. సిరి లోకంలో లేదు, తన మైండ్ అంతా షాక్తో ఉంది. కడుపు మీద చేసుకుని అపురూపంగా తన పొట్టుపై చూసుకొని తనలో తానే చిన్నగా నవ్వుకొని బయటకు వచ్చింది. చైర్లో కూర్చున్న వంశీని చూడగానే తన ఆనందం అంతా ఇంతా కాదు. మౌనంగా వంశీ దగ్గరకు వచ్చి, వెళ్దామా బుజ్జి, ఏమన్నారు డాక్టర్ గారు? జూనియర్ పండుని జాగ్రత్తగా చూసుకోమన్నారని ఎంతో మెల్లిగా కంటతడితో చెప్పిన సిరి మాటలకి వంశీ ముఖం వెలిగిపోయింది. ఆ పిలుపు ఇంతకు ముందులా లేదు. ఏదో తెలియని ఎమోషన్ వంశీని చుట్టేసింది. సిరిని అక్కడే హత్తుకొని గట్టిగా తన కౌగిల్లో బంధించి కిస్ చేయాలనిపించింది. కానీ చుట్టూ అందరూ ఉండటంతో మరో మాట మాట్లాడకుండా ఆమె చేతిని పట్టుకుని బయటకు వచ్చాడు. సిరి ఆనందం అంతా ఇంత కాదు. వంశీ చేతిని గట్టిగా పట్టుకుని ముందుకు నడిచింది. వంశీ బైక్ స్టార్ట్ చేశాడు. సిరి కూర్చోగానే బైక్ ముందుకు పోనిచ్చాడు. కాసేపటికి రోడ్ సైడ్న బండి ఆపి చుట్టూ చూశాడు. ఎవ్వరు లేరు. చుట్టూ పచ్చని కొబ్బరి చెట్లు, పచ్చని పొలాలు. బండి దిగి సిరి చేతిని పట్టుకుని అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చోబెట్టాడు. ఏడుస్తూ సిరి వంశీని హత్తుకుంది. ఏ పిచ్చిదానా, ఎందుకు ఏడుస్తున్నావు? నాకు మాటలు రావటం లేదండి. సంతోషం కదా, ఎందుకు వస్తాయి మాటలు అంటూ ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టి గుండెలకి హత్తుకున్నాడు. తన్మయంతో అతని వీపును చుట్టేసి అతని ఎదపై తలవాల్చి, నీకు తోడుగా నేనున్నానని చెప్తున్నా. అతని గుండె చప్పుడు వింటూ కనురెప్పలు వాల్చింది. రెండు నిమిషాల పాటు ఇద్దరు చుట్టూ ఉన్న ప్రపంచాన్నే మర్చిపోయారు. కాసేపటికి సిరిని వదిలి, బుజ్జమ్మ, మామయ్య వాళ్ళు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవును, అదైతే నిజం. పద, మనం ఇంకా వెళ్ళాలి కదా, అమ్మ రెడీ అయి ఉంటుంది. ఈ విషయం అమ్మకి చెప్పాలి. అవునండి, అత్తమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని ఇద్దరు కబుర్లు చెప్పుకొని కాంతమ్మ దగ్గరికి వెళ్ళారు. ఎందుకండి ఇవన్నీ తెచ్చారు? ఎందుకు తెచ్చాను? నా కూతురు కోసం, అల్లుడు కోసం అంటూ మమత చేతికి కవర్స్ ఇచ్చి చికెన్ ఫ్రై, చేపల పులుసు, రొయ్యల పలావ్ వండు అని అన్నీ అందులోనే ఉన్నాయి. హెల్ప్ కావాలంటే అమ్మ ఉంది కదా, తను నీకు హెల్ప్ చేస్తుంది. తెచ్చింది మీరు కాబట్టి మీరే హెల్ప్ చేయాలి. మధ్యలో అత్తమ్మని ఎందుకు ఇన్వాల్వ్ చేయటం? ఏంటి వండాలని లేదా? ఎందుకు లేదు, ఉంది. కానీ తమరు పొద్దున్నే చెప్తే నేను ముందుగా అన్నీ సిద్ధం చేసుకొని ఉండేదాన్ని కదా. సిరి వస్తుందని ఇప్పటికిప్పుడు చెప్పారు. అసలు మిమ్మల్ని ఏమనాలి నేను? అది కాదే, చెప్దామనే అనుకున్నా కానీ నువ్వు పూజ గదిలో ఉన్నావు, గంటైనా బయటికి రావు, మార్కెట్కి వెళ్ళడం లేట్ అవుతుందని ఇంకా నీకు చెప్పలేదు. ఇప్పుడు చెప్పాను కదా, నాతో గొడవ పడ్డం మానేసి ముందు వండు, లేదంటే నీకే లేట్ అవుతుందని శరత్ హడావిడి చేసేసరికి మమత చిరుకోపంగా చూసి కిచెన్ రూమ్కి వెళ్ళింది. కూతురు వస్తుందన్న ఆనందంలో చాలా రకాల వంటలు చేసింది. శరత్ చెప్పినవే కాకుండా పాయసం, పాకంగారెలు, ఇంకా చికెన్ పకోడీ వేసింది. వరమ్మ కూడా మమతకి హెల్ప్ చేసింది. కోడలు ఒక్కతే కష్టపడుతుందని కావలసిన కూరగాయలన్నీ కోసి కట్ చేసి, మాంసం, చేపలు అన్నీ క్లీన్ చేసి, గిన్నెలు అన్నీ కడిగింది. ఇంకా ఉంది.